అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాలినేని గారు గుడ్ బై. ఇది కొత్త వార్త, తాజా వార్త, బ్రేకింగ్ న్యూస్ కాదు. దాదాపుగా సంవత్సరంన్నర నుంచి రకరకాల సందర్భాల్లో నెలకొకసారో రెండు నెలలకు ఒకసారో ఈ న్యూస్ ఛానళ్ళలో వస్తున్న వార్తే. వైసీపీని వీడనున్న బాలినేని శ్రీనివాసరెడ్డి క్వశ్చన్ మార్క్, జగన్పై అసంతృప్తితో ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి క్వశ్చన్ మార్క్, వైసీపీపై అలిగిన బాలినేని క్వశ్చన్ మార్క్. ఇలా గత సంవత్సరంన్నర నుంచి కూడా, అంటే వైసీపీ అధికారంలో ఉన్న ఏడాది ఏడాదిన్నర ముందు నుంచి కూడా ఈ వార్తలు వస్తూనే ఉన్నాయి. అన్నీ కూడా క్వశ్చన్ మార్కులే. స్టిల్ ఇప్పటికీ క్వశ్చన్ కూడా క్వశ్చన్ మార్కే. మేబీ ఆయన నోరు విప్పితే, నేను ఈ వీడియో చేస్తున్న టైంకి అయితే ఆయన ఆయన ఇంకా ప్రకటించలేదు అఫీషియల్గా నేను వైసీపీ నుంచి బయటకు వస్తున్నానని ప్రకటించలేదు. కానీ దాదాపుగా ninety nine point nine nine percent ఆయన వైసీపీ నుంచి బయటకు రావడానికే సిద్ధమయ్యారు. ఎందుకంటే ఆయనకు వైసీపీకి పడట్ల, ఎప్పటి నుంచో పడట్ల. ఆయనకు మంత్రి పదవి నుంచి తొలగించినప్పటి నుంచి ఆయనకు వైసీపీ మీద అలకుంది. ఆయన్ని మంత్రి పదవి నుంచి తొలగించడానికి వైసీపీ జగన్మోహన్ రెడ్డికి అనేక కారణాలు ఉన్నాయి. ఆయన జిల్లాలో ఏకపక్ష ధోరణికి వెళ్ళడం, అన్ని నియోజకవర్గాల్లో వేలు పెట్టడం, సొంత పెత్తనం ఎక్కువైపోవడం, పార్టీని రెండు మూడు గ్రూపులుగా చీల్చేయడం, ఎమ్మెల్యేలకు వ్యతిరేకంగా తన సొంత గ్రూప్ని ఎంకరేజ్ చేయడం. సో ఇలా ఆ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో కూడా ఆయన ఈ విభేదాలకు కారణమయ్యారు. ప్లస్ కొంత అవినీతి ఆరోపణలు ఎక్కువగా వచ్చాయి అనే ఆరోపణలతో సో ఆయన్ని ఇంకా మంత్రిగా కొనసాగించడం అనవసరం అని చెప్పి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మంత్రి పదవి నుంచి తొలగించారు. ఆయనేమో తనను అకారణంగా తొలగించారు, తనను అకారణంగా బలి చేశారు, ఎవరో తనకు వ్యతిరేకంగా లాబింగ్ చేస్తే తనను మంత్రి పదవి నుంచి తొలగించారని ఆయన అప్పటి నుంచి కూడా పార్టీ మీద వ్యతిరేకంగానే ఉన్నారు. కాకపోతే ఎప్పుడూ బయటపడలా. సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా పార్టీ మీద అలిగేవాళ్ళు. ప్రోటోకాల్ కోసం, లేదంటే ఒంగోలు డిఎస్పీ నియామకం విషయంలో ఒకసారి తన ప్రోటోకాల్ పాటించలేదు, తన వెహికల్ లోపలికి ఎయిర్ హెలిప్యాడ్ దగ్గరికి ఎలో చేయలేదని ఒకసారి, తర్వాత తను అడిగిన వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వలేదు ఇద్దరికని ఒకసారి, ఇలా కొన్ని సందర్భాల్లో అలుగుతూ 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 వచ్చారు. మొత్తానికి తన పంతాన్ని అయితే నెగ్గించుకున్నారు. చాలా సందర్భాల్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తన పంతం నెగ్గించుకున్నారు. అయితే ఇప్పుడు వైసీపీ అధికారం కోల్పోయింది. సో యాక్చువల్లీ ఆయనకంటూ కొన్ని రాజకీయ అవసరాలు ఉన్నాయి. ఆయన వైసీపీకి వే వీడడం అనేది ఆశ్చర్యకరమైన విషయమే కాదు. ఆయన వైసీపీలో ఉన్నా లేనట్టే. సో ఇప్పుడు వైసీపీ భవిష్యత్తు మీద ఆయనకు నమ్మకం లేదు. వైసీపీ మళ్ళీ గెలుస్తుంది అనేది ఆయనకు నమ్మకం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు, ఆ పార్టీ చుట్టూ లాబింగు, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న క్వార్టరీ, సో నేరుగా ఆయన ఎప్పుడైనా నేరుగా వెళ్ళి మాట్లాడే అవకాశం లేకపోవడం, ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అందుకని ఆయన పార్టీని వీడడానికి ఆల్మోస్ట్ డిసైడ్ అయ్యారు. అయితే ఆయన ఏ పార్టీలోకి వెళ్తారనేదే ఇక్కడ ప్రశ్న.
పవన్ కళ్యాణ్ గారితో చాలా సన్నిహితంగా ఉన్నారు. గతంలో కూడా ఇద్దరు కూడా ట్వీట్లు అవి చేసుకున్నారు. ప్లస్ జనసేన పార్టీలో బలమైన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకుడు అవసరం ఉంది కాబట్టి బాలినేని గారిని చేర్చుకుంటే బాగుంటుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దాదాపుగా ఒక పాతికేళ్ళు రాజకీయ ఎక్స్పీరియన్స్ ఉంది, రెండుసార్లు మంత్రిగా చేసిన అనుభవం, ఎమ్మెల్యేగా కూడా నాలుగైదు సార్లు పనిచేశారు. సో ఆ కమ్యూనిటీలో పట్టు ఉంది, ఆ రెండు జిల్లాల్లో మంచి సొంత వర్గం ఉంది కదా, ఉపయోగపడతారు అని మేబీ ఆయన్ని జనసేన పార్టీలో చేర్చుకుంటే చేర్చుకోవచ్చు కాక. కానీ జిల్లాలో అయితే ఇప్పటికిప్పుడు పెత్తనం రాదు. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది, టీడీపీ ఎమ్మెల్యేలందరూ సీనియర్లుగా ఉన్నారు. దామచర్ల జనార్దన్ గారికి బాలినేని గారికి ఎప్పటికీ పడదు. వాళ్ళిద్దరూ కూడా వ్యక్తిగతంగా ఒకరినొకరు చాలా దూరం వెళ్ళిపోయారు అనమాట, పరిధులు దాటి మరీ విమర్శించుకున్నారు. అలాగే ఆ జిల్లాలో ఉన్న ఇతర టీడీపీ నాయకులతో కూడా బాలినేని గారికి అంత సన్నిహిత సంబంధాలు లేవు. కాబట్టి ఈవెన్ ఆయన జనసేన పార్టీలో చేరినా కొన్నాళ్ళు విపక్షంగా ఉండాల్సిందే, లేదా సైలెంట్గా ఉండాల్సిందే. అయితే సేఫ్గా ఉంటారు, సేఫ్ అండ్ సైలెంట్, ఇబ్బందులు ఏమీ ఉండవు ఆయన జనసేనలోకి వెళ్తే. తెలుగుదేశం పార్టీలోకి వెళ్తే మాత్రం ఉనికి ఉండదు, ఉనికి కోసం పోరాడాల్సి వస్తుంది, ఫైట్ చేయాల్సి వస్తుంది. అది ఇప్పుడు ఆయన జనసేనలోకి వెళ్తే కొన్నాళ్ళు సైలెంట్గా ఉండాలి, విపక్షంగా ఉండాలి, సేఫ్. టీడీపీలోకి వెళ్తే ఉనికి కోసం పోరాడుతూనే ఉండాలన్నమాట, యుద్ధం చేస్తూనే ఉండాలి దామచర్ల వర్గంతో, దామచర్లతో. కాబట్టి ఆయన వైసీపీలో ఉంటే ఇప్పుడు కాకపోతే భవిష్యత్తులో అయినా తన మాట నెగ్గించుకోగలరు. కానీ వైసీపీలో ఉండే పరిస్థితులు లేవు, ఆల్మోస్ట్ చెడిపోయినాయి. కాబట్టి వైసీపీ నుంచి బయటకు వచ్చేస్తారు, జనసేనలోకి వెళ్తారు. లేదా ఇంకా ఫైనల్ ఆప్షన్ బీజేపీ, కేంద్రం స్థాయిలో వెళ్ళిపోదామంటే. అంటే బీజేపీలోకి వెళ్తే ప్రజలకు దూరం దూరమైన రాజకీయం చేయాలి. సో పబ్లిక్ రిలేషన్స్ అవసరం లేదు బీజేపీలో ఉంటే. బీజేపీకి ఓట్లు సీట్లు ఏముండవు, ఏదో పొత్తులో ఉన్నారు కాబట్టి ఆ మూడు ఎంపీలు కొన్ని ఎమ్మెల్యేలు గెలిచారు, కానీ పొత్తు లేకపోతే వాళ్ళు అసలు గెలుస్తారా? సో బీజేపీలో ఉన్న రాజకీయ నాయకులకి ఎవరికి కూడా ప్రజలతో సంబంధాలు అక్కర్లేదు. సో బాలినేని గారు ఆ టైప్ కాదు, ఆయనకు కొంత ఒక బలమైన వర్గం ఉంది, ప్రజల్లో కొంతమంది ఓట్ బ్యాంక్, బలమైన ఓట్ బ్యాంక్ ఉంది. సో ఆయన పబ్లిక్తో కూడా సన్నిహిత సంబంధాలు ఉండాలి అనుకుంటున్నారు కాబట్టి మేబీ ఆయన జనసేనకే వెళ్తారనేది మనకున్న సమాచారం. సో ఏం జరుగుద్దో చూద్దాం. Thank you.